హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. టమాటాలు ఎలానో చీప్ ఉన్నాయి కదా, ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా త్రీ మంత్స్ వరకు అయితే ఇది స్టాక్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చాలా బాగా వచ్చింది. నేనైతే ఒక కిలో టమాటాలు పెట్టాను. ఫస్ట్ అయితే కడిగేసి తుడిచి తుడిచి కట్ చేసి పెట్టుకోవాలి స్టవ్ పైన. దానిలోనే చింతపండు వేసి నేను మగ్గించేసాను. ఉప్పు కూడా అందులోనే వేసేసాను. తర్వాత మిక్సీ చేసేటప్పుడు ఆవపిండి అండ్ మెంతి పొడి, కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ పసుపు, కారం కూడా టేస్ట్కి తగ్గట్టు వేసి బాగా మిక్సీ పెట్టుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ అయిన తర్వాత పోపు వేసుకోవాలి అంతే. ఆయిల్ ఆయిల్ వేసాక ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు అండ్ శనగపప్పు కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందులోనే ఎల్లిపాయ దంచి వేసాను. కొంతమంది మిక్సీ పడతారంట, నాకు అలా నచ్చదు, అందుకే ఇలా అయితే టేస్ట్ బాగుంటుందని వేసాను. అండ్ ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పోపు వేసాక కలుపుతూ ఉండాలి, అప్పుడే పచ్చడి స్టాక్ ఉంటుంది. అండ్ మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. పచ్చడి నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Bye bye.